నా పేరు రాజేష్ వేమూరి మాది కృష్ణా జిల్లా ఘంటసాల మన ఆంధ్ర రాజధాని అమరావతి మనకు చిన్నప్పటి నుంచి కూడా అమరావతి అంటే బౌద్ధ స్తూపం అక్కడ వెలిసి బౌద్ధ ఆనవాళ్లు ఇవన్నీ మనం చిన్నప్పటి చదువుకున్నాం అయితే అమరావతి శిల్పాలు కొన్ని లండన్ మ్యూజిలో ఉన్నాయని చెప్పి చాలా మంది మధ్య వెలుగులోకి తీసుకొచ్చారు అలాగే అమరావతితో పాటు కృష్ణా జిల్లాలో ఉన్న మరొక ప్రసిద్ధ బౌద్ధ క్షేత్రం ఘంటసాల సో ఘంటసాల కూడా ప్రముఖ బౌద్ధ క్షేత్రం అంటే అమరావతి అంత పెద్దది కాకపోయినా కృష్ణా జిల్లాలో ఉన్న బౌద్ధ స్తూపాల్లో ఇప్పటికీ కొంచెం నిలిచి ఉన్న స్థూపం ఘంటసాల బౌద్ధ స్థూపం సో ఇప్పుడు అక్కడ దొరికిన కొన్ని శిల్పాలు అలాగే అమరావతిలో కొన్ని దొరికిన కొన్ని శిల్పాలు పంతొమ్మిది వందల ఇరవై రెండులో ప్యారిస్లో ఉన్న ఒక మ్యూజియం తరలించారు ఇది చాలామందికి తెలియని విషయం ఆ మ్యూజియం పేరు కుయి ఈ రికార్డ్ అంతా కూడా ఇది ఎలా రికార్డులోకి వచ్చింది అంటే ఘంటసాల గ్రామంలో సో పండిత గొర్రెపాటి వెంకట సుబ్బయ్య గారు అనే ఒక రచయిత పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈ వివరాలని రాశారు ఆ తీసుకెళ్ళిన వివరాలని రికార్డ్ చేశారు ఇప్పటికీ ఘంటసాల గ్రామంలో రికార్డ్స్ అన్నీ ఉన్నాయి సో దాన్ని ఆధారంగా చేసుకుని నేను ఒక పదకొండు సంవత్సరాల క్రితం ప్యారిస్ వచ్చి ఇక్కడ మ్యూజియం లో ఉన్న స్ట్రక్చర్స్ ఇవన్నీ చూసి వాటిని అప్పుడు వెల్లీలో తీసుకురావడం జరిగింది ఈ బహుశా ఘనసాల గ్రామం నుంచి ఇక్కడికి వచ్చి ఈ విగ్రహాలను చూసింది నేనే అనుకుంటున్నాను నేను మరి చూసారేమో తెలియదు సబ్జెక్టు కరెక్ట్ అలాగే దీని గురించి ప్రముఖ సంపాదకులు ఆంధ్రపత్రిక సంపాదకులు నార్ల వెంకటేశ్వరరావు గారు ఒక పుస్తకంలో రాశారు ముందు మాటలో ఆయన వచ్చి ఈ విగ్రహాలు పంతొమ్మిది వందల అరవైలో చూశారట అంటే అరవైలో ఆయన ప్యారిస్ పర్యటనకు వచ్చినప్పుడు ఆయన ఇక్కడ ఉన్న ఘనసాల శిల్పాలు అమరావతి శిల్పాలు అని చెప్పి రాశారు దానికి కారణం గొరపాటి వెంకట గారు రాసిన ఘంటసాల చరిత్ర అనే పుస్తకంలో ఆయన రాసిన రికార్డెడ్ ఎవిడెన్స్ సో మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో మళ్ళీ నేను విగ్రహాలు చూడడానికి మళ్ళీ వచ్చాను ప్యారిస్కి సో ఒక్కసారి ఆ మ్యూజియం ఎక్కడ ఉంది ఆ విగ్రహాలు లోపల ఏమున్నాయి మన అమరావతి మన ఘంటసాల శిల్పాలు ఇక్కడెందుకు ఉన్నాయి ఎన్ని ఉన్నాయి అనే విశేషాలని ఇప్పుడు చూద్దాం ఇదే డి ఆర్ట్స్ అండ్ గుమెట్ ఇదే గుయిమెట్ మ్యూజియం ఈ లోపలే మన విగ్రహాలు ఉన్నాయి సో ఒకసారి రండి లోపలికి వెళ్ళి అక్కడ ఏమేమి ఉన్నాయి ఎప్పుడు వచ్చినాయాలని చూద్దాం ఇది గుయిమెట్ మ్యూజియం లోపల ఇవన్నీ కూడా ఏషియాలో ఉన్న రకరకాల దేశాల నుంచి తీసుకొచ్చిన విగ్రహాలు ఇవన్నీ చూడండి ఎంత ప్రొటెక్టివ్ ఉన్నారు ఈ దాదాపు వంద ఏళ్ల పైన వీళ్ళు తీసుకొచ్చిన విగ్రహాలు ఇవన్నీ సో ఇందులో ఎక్కువగా ఈ ఫ్లోర్లో మట్టుకు ఎక్కువ బుద్ధుడి విగ్రహాలు ఇవన్నీ ఉన్నాయి ఇప్పుడు మనం నేరుగా లోపలికి వెళ్తే ఇక్కడి నుంచి ఇవి మన సౌత్ ఇండియా బుద్ధుడిది సో మీకు నేరుగా చూపిస్తాను ఇందాక చెప్పాను కదా అమరావతితో పాటు మరో ప్రసిద్ధ బౌద్ధక్షేత్రం ఘంటసాల ఆ ఘంటసాలలో దొరికిన విగ్రహం ఇది ఇక్కడ క్లియర్గా వాళ్ళు చూడండి నేను దాదాపు పదకొండు నెలల తర్వాత మళ్ళీ వచ్చాను చూడడానికి ఘంటశాల ఆంధ్రప్రదేశ్ ఇది వచ్చేసి గోలి అనే ఊరు ఆంధ్రప్రదేశ్లోని మరి ఆ ఊరు పేరు మారిండొచ్చు తెలియదు నాకు ఇది గోలి తర్వాత ఇక్కడికి వస్తే గనక ఇది మన రియల్ అమరావతి స్తోప రియల్ అమరావతి స్తూపం ఇది ఇక్కడ చూడండి నాగార్జున కొండలో దొరికింది ఇది ఆంధ్రప్రదేశ్ క్లియర్ రాసి రాసింది చూడండి ఇది చూడండి ఇది కూడా అదే స్ట్రక్చరు ఇది కూడా నాగార్జున కొండ ఇలా పక్కకి తిరిగితే ఇది ఇది ఒకటి ఇది కూడా నాగార్జున కొండ చూడండి ఇది ఇది కూడా బుద్ధుడి వృత్తాంత అని చెప్పేది అన్ని కూడా మొహాలని చెక్కేసి ఉన్నాయి అప్పుడు శిల్పాలన్నీ నాశనవి కదా ఇది కూడా నాగార్జున కొండ ఇదంతా కూడా అమరావతి రీజియన్ ఇది ఒక ముఖ్యమైన విగ్రహం అండి ఇది ఇది చాలా ఫేమస్ ఇది లాసెట్ ఈ విగ్రహం మనకి ఘంటసాలలో దొరికిన విగ్రహం ఇది ఘంటసాల నుంచి తెచ్చిన రెండో రెండవ స్ట్రక్చర్ ఇది చూడండి ఇక్కడ ఘంటసాల ఆంధ్రప్రదేశ్ అలాగే ఇది ఇది కూడా అంతే బుద్ధుడి నిష్క్రమణ ఇది ఇది కూడా మీకు అమరావతిలో దొరికింది ఇది ఇది మళ్ళీ ఘంటసాల విగ్రహం ఇది ఇది ఘంటసాలలో దొరికిన ఈ ఈ విగ్రహం కూడా ఘంటసాల గ్రామంలో దొరికింది ఇవన్నీ కూడా ఘంటసాల వరకు నైన్టీన్ ట్వంటీ త్రీలో వాళ్ళు తీసుకొచ్చారు మోస్ట్లీ ఇవన్నీ కూడా అప్పుడేంటి ఇలాంటి ఘంటసాల ఆంధ్రప్రదేశ్ ఎక్కువలేటి అమరావతి అంటే అమరావతి రీజియన్ ఇవన్నీ కూడా కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న బౌద్ధ క్షేత్రాలు ఇవన్నీ ఘంటసాల అమరావతి నాగార్జునకొండ అవుకు ఇది మళ్ళీ అమరావతి సో ఇదంతా కూడా ఏంటంటే మన ఘంటసాల అమరావతి రీజియన్ శిల్పాలన్నీ కూడా ఇట్లా ఒక చోట ఉన్నాయి సో ఇది మన అమరావతి గొప్పతనం చూడండి ఎంత బాగుందో చూశారు కదా మన మూలాలు ఎంత గొప్పవో అమరావతి వైభవం అనేది ఎంత గొప్పదనేది ఎప్పటికైనా మనకు తెలిసి ఉండాలి ఇది ముఖ్యంగా ఏంటంటే కృష్ణా పరివాహక ప్రాంతంలో వెలసిన బౌద్ధానికి సంబంధించిన ఆనవాళ్ళన్ని ఇక్కడ ఉన్నాయి సో కృష్ణా పరివాహక ప్రాంతంలో ఆ బౌద్ధం వెలసలేకపోతే మహాయానం అంత ప్రాచుర్యం పొందేది కాదు యాక్చువల్గా బుద్ధిజం ఏంటంటే విగ్రహారాధన ఇవన్నీ లేవు తర్వాత వాటిని మూడు విభాగాలుగా విభజించారు హీనాయానం మహాయానం వజ్రయానం అని చెప్పి సో మన కృష్ణా జిల్లా ఈ అమరావతి అంతా కూడా జరిగిందంతా కూడా మహాయానం అనమాట సో అమరావతి ఎందుకు మన రాజధాని అయింది ఎందుకు అంత అమరావతి మన రాజధాని చేసుకున్న అనేదానికి ఒక ప్రామాణికత ఉంది ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం బౌద్ధం వెలసిల్లిన నేల అది బౌద్ధ ధాతువుల్ని మన నే మన గర్భంలో దాచుకున్న నేల అది ప్రతి స్థూపంలోనూ బౌద్ధ ఉన్నాయి అలాగే అమరావతి స్తూపానికి సంబంధించినవి ఘంటసాల ఈ రెండు గ్రామాలకి ఈ రెండు ప్రాంతాలకు సంబంధించిన విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి సో యాజీ ఆ పేర్లతో సహా ఉన్నాయి మీరు ఎప్పుడు ప్యారిస్ వచ్చినా మాత్రం ఈ చూడటం మర్చిపోవద్దు థ్యాంక్ యూ